Wishing many many happy returns of the day, sir.
Sir, happy birthday sir. Thank you, thank you sir. Great leader, great leader sir.
అన్న, ఒకసారి లాస్ట్ వీడియో కాల్ పడ్డది అందరి
చాలా సంతోషం sir.
Sir, good morning, good evening sir. Good evening sir. మా స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత సార్ మీరు.
రండి సార్, మీరు ముందుండాలి సార్.
తరపున
మేము నేనేనా?
హార్దిక శుభాకాంక్షలు సార్, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్.
మీరే మీరే ముందుండాలి సార్.
Okay sir.
మేము మేము మీరు మమ్మల్ని నడిపించాలి.
రైట్ పట్టు, కొంచెం పట్టు.
అందరి తరపున, అందరి తరపున.
లాస్ట్.
సార్, అందరి తరఫున మళ్ళీ ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Claps. Claps.
Thank you very much, thank you very much. మీ అందరూ, నేను ఏమంటున్నానంటే మీ అందరికీ కూడా మీరు చూపించినటువంటి ఆదరాభిమానాలు, ప్రేమ అనురాగాలు నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. ఖచ్చితంగా హన్మకొండ అండ్ వరంగల్ బెల్ట్ అనేది చాలా చాలా పర్ఫార్మెన్స్ లో చాలా బ్రహ్మాండంగా ఉంది. వెరీ సూన్ ఇరవై ఆ, ఈ ఫిబ్రవరి ఇరవై తర్వాత ఒక మంచి గుడ్ న్యూస్ తో నేను మీ ముందుకు రాబోతున్నాను. ఒక రెండు వందల మంది మీరు గ్యాదర్ అవ్వడానికి ప్రయత్నించండి. మీ- మీరు మనం ఈ నెలలో చాలా పెద్ద వ్యాపారం చేయబోతున్నాము. ఖచ్చితంగా నేను మీకు ఎల్లల వేళలా పద్దెనిమిది గంటలు మీకోసం నేను ఉన్నాను. Twenty four by seven. So ఎక్కడైనా సరే మీకు ఎక్కడ ఏ విధంగా అయినా నేను సపోర్ట్ చేయడానికి నేను రెడీ ఉన్నాను. అందరు కూడా నాకు ఇది వీళ్ళందరూ ప్రతి ఒక్కరు డైమండ్సే హండ్రెడ్ పర్సెంట్. ఈ ఫైవ్ ఇయర్స్ లో కంపెనీ నుంచి డే వన్ నుంచి ఉన్న మొత్తం ఎక్స్పీరియన్స్ అంతా కూడా, పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much,
Thank you, thank you sir.
thank you very much sir.